గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము మెట్లు. చాలామంది ఇల్లు కడుతున్నప్పుడు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, నైరుతిలో మెట్లు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో పడమర దక్షిణం ఈ వీధి ఉన్న వాళ్ళు దక్షిణ నైరుతిలో లేదంటే పశ్చిమ నైరుతిలో మెట్లు నిర్మించి పూర్తి ఇల్లును అంత తప్పుగా నిర్మాణం చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్యూటిఫికేషన్ అంటే అందం గురించి చాలా ఆలోచిస్తున్నారు. శాస్త్రంలో ఉన్న అంశాలను వాడినట్లయితే మనం సక్సెస్ సాధిస్తాము, శుభ ఫలితాలు పొందుతాము, ఇంకొక 5 ఇండ్లు కట్టగలుగుతామన్న ఉద్దేశము చాలా తక్కువ మందికి ఉంటుంది. ఎంతసేపు కూడా ఎలివేషన్, ఇప్పుడు మీరు నైరుతిలో మెట్లు నిర్మించాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఇంటి అందం గురించి చూస్తున్నారు. ఇంటి అందము అనేది సెకండరీ వస్తుంది. శాస్త్రంలో ఉన్న అంశాలు వాడటం ద్వారా అనేది మనం ప్రైమరీ, అంటే దాన్ని ముందుగా ఫస్ట్ మనం ఒక బావి వేయాలన్నా లేదంటే ఇంకేదన్నా వాటర్ పాయింట్ చూడాలన్నా కూడా మనం ఫస్ట్ జియాలజిస్ట్ చేత చెక్ చేయించుకున్న తర్వాత ఒకవేళ ఆ స్థలంలో దక్షిణ భాగంలో లేదంటే పడమర భాగంలో ఒకవేళ నీళ్లు బాగా ఉన్నాయి, మీకు తూర్పులో ఉత్తరంలో ఈశాన్యంలో నీళ్లు లేవు అంటే ఎవరైనా మీరు వేయగలరా? దక్షిణంలో పడమరలో బోరింగ్ వేయగలరా? నీళ్లు బాగా ఉన్నాయి, చాలా చాలా వాటర్ ఉన్నాయి, పడ్డాయి. సో అంటే శాస్త్రం అనేది ఫస్ట్ అవుతుంది, మన కన్వీనియంట్ అనేది సెకండరీ అవుతుంది. ఇన్ the same way నైరుతిలో మెట్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే మినిమం 6 అడుగుల స్థలం అనేది మెట్లకు మనం కేటాయిస్తున్నాం. ఒకవేళ పడమరలో మెట్లు ఉన్నట్లయితే దానికి సంబంధించిన తూర్పులో అధికంగా ఖాళీ స్థలం అంటే ఇంతకంటే ఎక్కువ బాల్కనీ రావాలి. ఇక్కడ 6 అడుగులు ఉన్నట్లయితే అక్కడ 6.3, ఒక 3 ఇంచులు హెచ్చుతో ఇక్కడ బాల్కనీ రావాలి. చాలామంది చాలా కాంట్రాక్టర్లు కానీ బిల్డర్లు కానీ చేసే మిస్టేక్ ఏంటంటే 6 అడుగులు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ 2 లేదంటే 2.5 మాత్రమే బాల్కనీ పెట్టి నిర్మిస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, పడమర స్థలం ఎక్కువ అవుతుంది, తూర్పు స్థలం తక్కువ అవుతుంది, పురుషుడు నిర్వీర్యం అవుతాడు, సక్సెస్ సాధించలేకపోతాడు. చదివిన చదువులు పిల్లలు మగపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి జాబ్ రాదు, వచ్చినా కూడా ఆ జాబు వారికి తగిన జాబు కాదు, తక్కువ జాబు ఉంటుంది. ఎవరు వారు బయటికి చెప్పుకోలేని జాబు అనేది ఈ పడమర ఖాళీ స్థలం, పడమర అధికంగా ఖాళీ స్థలం కానీ పడమర అధికంగా బాల్కాన్ ఉండడం వల్ల కానీ ఈ యొక్క సమస్య వస్తుంది.
చాలామంది ఎట్లా చేస్తున్నారంటే ఆ ఇంటికి ఉన్నది మా ఇంటికి కూడా పెట్టుకుంటాము, లేదంటే ఒక ఇంటికి ఉన్నది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఉన్నది కాబట్టి మేమే పెట్టుకుంటామంటే వారికి ఉన్న సమస్యలు మీకు చెప్పుకోలేరు. ఎవరైనా ఇంటిలో నుండి సమస్య బయటికి చెప్పినప్పుడు మాత్రమే మనము వినగలుగుతాము. వాళ్ళ ఇంటి లోపల ఎన్నో సమస్యలు, అనారోగ్య సమస్యలు, జాబ్ సమస్యలు, కోర్టు సమస్యలు ఉండి ఉంటాయి. శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు, కానీ తప్పు అన్నప్పుడు ఆ తప్పు చేయడం ఎందుకు అనేది నేను అంటున్నా. శాస్త్రం ఏమంటుంది? పడమరలో ఖాళీ స్థలం అధికంగా ఉండొద్దు, పడమరలో కింద బాల్కనీలో, పైన కింద కాంపౌండ్ వాళ్ళలో, పైన బాల్కనీలో పడమర తూర్పు కంటే ఎక్కువ ఖాళీ స్థలం ఉండరాదు. కొంతమంది మహానుభావులు పడమర సింహద్వారం ఉన్నప్పుడు, పడమర రోడ్డు ఉన్నప్పుడు స్థలానికి పడమర అధికంగా ఖాళీ స్థలం ఉండాలని చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా? ఇది ఎవరు చెప్పాలి? మీరు సింపుల్గా ఒక 15 ఇండ్లు మీ బంధువులు, స్నేహితులు, లేదంటే మీ ఊర్లో, మీ మండలం, మీ యొక్క దగ్గర వాళ్ళ, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళ ఇండ్లు గమనించండి. తూర్పు కంటే పడమర ఎక్కువ ఉన్న ఇండ్లల్లో ఉన్న వ్యక్తుల యొక్క చరిత్ర, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్య కానివ్వండి, విద్యా సమస్య కానివ్వండి, జాబ్ సమస్య కానివ్వండి, లేదంటే వారు ఈ భార్యని వదిలి ఒంటరిగా ఉన్న వాళ్ళ ఇండ్లు కూడా ఇలాంటి ఇళ్ళల్లోనే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. అంటే అక్కడ స్త్రీ అనేది సుఖపడకుండా పోతుంది. అంటే పురుషుడు కూడా నిర్వీర్యమైపోతున్నాడు, ఏమి పని చేయలేకపోతున్నాడు. చూడండి, 15 ఇండ్లల్లో దాదాపు 10 ఇండ్లకు పైగా ఒకవేళ ఈ సమస్య ఉన్నట్లయితే శాస్త్రం ఉన్నట్టు, ఒకవేళ 2-3 మాత్రమే ఉన్నాయి, మిగతా 12, 13 అట్లా లేవు అన్నప్పుడు శాస్త్రం అనేది తప్పు అని నిర్ధారణ రావాలి. ఈ శాస్త్రానికి మనం గవర్నమెంటు నిర్బంధించిన విద్య కాదు ఇది. ఈ వాస్తుశాస్త్రం ఎట్లయిపోయిందంటే రోడ్డు మీద గవ్వలు ఏరుకునే వాళ్ళు, లేకుంటే చిలుక దోశలు చెప్పే వాళ్ళలాగా వాస్తుశాస్త్రం అయిపోయింది. వాస్తు శాస్త్రం, శాస్త్రం అంటే నిజం, అందరూ తూచా తప్పకుండా పాటించాలి, దాని ద్వారా సత్ఫలితాలు పొందాలనేదే శాస్త్రం యొక్క ఉద్దేశం. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏది పడితే నోటికి ఏది పడితే అది ఎక్కడో పురాతన బుక్కులలో వాళ్ళు ఇంకా పూర్తిగా పరిశోధన కాకముందు, అంటే ఇప్పుడున్న టాయిలెట్లు మనకు ఇంటర్నల్గా ఉంటున్నాయి, ఇంటిలో ఉంటున్నాయి. ఈ సిస్టమ్, ఈ బాత్రూమ్ సిస్టమ్ ఇప్పుడు లేదు. ఎప్పుడో 70 ఏళ్ళ 80 ఏళ్ళ క్రితం బుక్కులలో ఈ పడమర సింహద్వారము ఉన్నప్పుడు పడమర ఖాళీ స్థలము ఉండాలని ఏ ఉద్దేశంతో చెప్పి ఉంటారో దానికి తదనుగుణంగా లింక్స్ ఏవైతే ఉంటాయో ఆ లింక్స్ని పక్కన పెట్టి ప్రజలకు ఏదో ఒకటి కొత్తది చెప్పాలి. గౌరు తిరుపతి రెడ్డి గారు చెప్పింది మనం చెప్పొద్దు, ఆయనని మనము ఫాలో కావద్దు, మనదంటూ ఒక ఓన్గా సృష్టించాలి. ఆ ఓన్గా సృష్టించేది గౌరు తిరుపతి రెడ్డి గారి కన్నా ఉత్తమంగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఇంకా మంచి ఫలితాలు సాధించి పెట్టాలి. బ్లాక్ అండ్ వైట్ టీవీ కంటే ఇప్పుడు ఎల్ఈడి చూస్తున్నాం మనం. బ్లాక్ అండ్ వైట్ టీవీ కనిపెట్టిన వారు గొప్ప, ఎల్ఈడి కనిపెట్టిన వాళ్ళు కూడా గొప్ప. కానీ బ్లాక్ అండ్ వైట్ నుంచి ఎల్ఈడి వచ్చింది, కానీ ఎల్ఈడి టీవీ నుంచి బ్లాక్ అండ్ వైట్ టీవీకి పోలేదనేది మనం అర్థం చేసుకోవాలి. గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్కులలో ఏదైతే విషయాలు ఉన్నాయో అవి నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది పరిశోధన చేసి ఆయా ఇండ్లలో ఆయా సమస్యలు ఆయా సత్ఫలితాలు వస్తున్నవి తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు. తెలుసుకొని ఈ గౌరు తిరుపతి రెడ్డి గారి పుస్తకాలన్నీ చదువుతున్నారు. వాసవి వాస్తవం అనేది నేను రాశాను. వాస్తుశాస్త్ర వాస్తవాలు అనేది గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్ ప్రతి ఇంటిలోనూ భగవద్గీతలాగా ఉంటుంది. అది మీరు ప్రతి ఏ ఇంట్లో, దాదాపు తెలుగువారి ఇళ్ళలో అందరి ఇళ్ళల్లో ఉండే బుక్కు వాస్తు బుక్ ఏంటంటే గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్కు. అది కాదని కొన్ని ఇట్లా ఇష్టం వచ్చినట్టు చెప్పడం వల్ల, అంటే మనకున్న అజ్ఞానాన్ని పంచడం ద్వారా పాపం అవుతుంది.